నమస్తే, నేను మీ సతీష్. పోలీస్ స్టేషన్లో Perni Nani వీరంగం అనేటువంటిది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ఒకంత జులుం ప్రదర్శించినటువంటి వైసీపీ నేతలు ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా వ్యవహరిస్తున్నటువంటి తీరు కొంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో నిన్న జిల్లా ఎస్పీ కూడా స్పందించారు. మరి Perni Nani వ్యవహరించినటువంటి తీరు పైన అంటే పోలీసులు విధులకి ఆటంకం కలిగించినారు అనేటువంటి అంశంలో చర్యలు కూడా తీసుకుంటామని ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే అసలు వైసీపీ నేతలు వ్యవహార శైలిని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవస్థలన్నింటినీ కూడా వైసీపీ నాయకులు వాడుకున్నారు, లేదంటే ఎలా వాటిని నిర్వీర్యం చేశారనేది చూసాం. కానీ ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా Perni Nani వ్యవహరిస్తున్నటువంటి తీరు, ప్రధానంగా నిన్న పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఒక సీఐ పైనే ఆయన అరుపులు, అంటే ఒక రౌడీలాగా, వీధి రౌడీలాగా ఒక మాజీ మంత్రి వ్యవహరించినటువంటి తీరు ఎలా చూడాలి?
ఇక్కడ Perni Nani అనే కాదండి, వైసీపీలో చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో సహా చాలామంది వ్యవహార శైలి అలాగే ఉంది. అయితే దీని అంతటికీ కారణం మన వ్యవస్థలు కొంతమందిని కాపాడుతున్నాయి. చట్టం, రాజ్యాంగ రక్షణ ఉంటుంది కొంతమందికి. అలాగే వ్యవస్థలోని వ్యక్తులు కొంతమందిని కాపాడుతున్నారు. అలాగే పొలిటికల్ సిస్టంలోని కొన్ని శక్తులు కొంతమందిని కాపాడుతూ ఉన్నాయి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి పెను సవాల్గా మారిందండి ఇది. ఎందుకంటే ఎవరిని టచ్ చేస్తే ఏ బలుబు వెలుగుతుందో తెలియట్లా. అలాగని చెప్పేసి వీళ్ళు దూకుడుగా ముందుకెళ్ళి అడ్డగోలుగా వ్యవహరించడానికి వీళ్ళు మనస్కరించదో, వీళ్ళు చేయరా పని. ఎందుకంటే Perni Nani నిన్న అలా రెచ్చిపోవడానికి కారణం ఏంటంటే అతను చానాళ్ళుగా ట్రై చేస్తూ ఉన్నాడు. ఏదో రకంగా అరెస్ట్ అయ్యి ఓ రెండు నెలల్లో మూడు నెలల్లో జైల్లో ఉండొచ్చి స్టేట్ వైడ్గా అతను పాపులర్ అవ్వడానికి చూస్తూ ఉన్నాడు. ఇప్పటికే మామూలుగా మాజీ మంత్రికి అతనికి ఉండాల్సిన పాపులారిటీ అతనికి ఉంది. ఇంకా రెబల్ క్యాండిడేట్గా వాళ్ళ పార్టీలో రేపు ఒకవేళ మనందరికీ తెలుసు వాళ్ళు ఏమవుతారో, కానీ వాళ్ళలో ఒక ఆశ ఉంటుంది, రేపు మంచి పొజిషన్ వస్తే రేపు రాబోయే రోజుల్లో తనకు మంచి పొజిషన్ ఉంది. అతను ఏ పార్టీలో ఉంటాడో చెప్పలేము, ఇంకా జగన్ తోటి ఉంటాడని గ్యారంటీ ఉండదు. ఇంకా వేరే ఏ పార్టీలోకి వెళ్ళినా కానీ అతను మంచి పొజిషన్ రావాలనేటువంటిది ఆయన ఆశ. ఈ క్రమంలో అతను కొంచెం అగ్రెసివ్గా ఉంటే అతను చేసిన చాలా పెద్ద నేరాలు ఉన్నాయి, ఇంకా వాటిల్లో టచ్ చేయకుండా ఉంటారన్న ఉద్దేశంతో ఇలాగా చిల్లరగా బిహేవ్ చేస్తున్నాడని నా అభిప్రాయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే బందరు నియోజకవర్గానికి సంబంధించి కొల్లు రవీంద్ర గారు మినిస్టర్గా ఉన్నాడు. కొల్లు రవీంద్ర గారు అరెస్ట్ అవ్వడానికి కానీ ఆయన మీద నేరారోపణ చేయడానికి కానీ ఉట్టి పుణ్యానికి ఏం సంబంధం లేకుండా మర్డర్ కేసులు ఇరికిచ్చారు. దాని మీద ఆ చర్యకు ప్రతిచర్య ఉండాలి కదా, ఉండాలక్కర్లేదా? ఎందుకు లేదండి? ఆ విషయంలో పేరు నానిని ఎవరు కాపాడుతున్నారు? ఇది ప్రశ్న. ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను అలా మాట్లాడేంత సాహసం చేయటానికి వచ్చిన ధైర్యం ఏంటంటే అతన్ని ఎవరో కాపాడుతున్నారు అనేటువంటి ఆ ధైర్యం. ఎందుకంటే బియ్యం సంబంధించి ఆయన గోడౌన్లో మాయమైపోయిన రేషన్ బియ్యం గురించి ఆ కేసుకి ఇప్పటికీ అతి గతి లేకుండా ఎందుకు పోయింది. మామూలుగా ఒక రేషన్ షాప్లో అవసరానికి మించి ఒక పది కేజీలు ఇరవై కేజీలు ఎక్కువ ఉన్నా లెక్క ప్రకారం, లేదా పది కేజీలు ఇరవై కేజీలు తక్కువ ఉన్నా అతన్ని బాధ్యుడిని చేసి పనిష్ చేస్తారు. ఇప్పుడు ఆర్టీసీ చూడండి, ఆర్టీసీ బస్సులో టికెట్లు కొడతారు కండక్టర్. పాపం అతనికి తెలియకుండా పొరపాటున ఎవడో ఒకడో మిగిలిపోయాడు అనుకో టికెట్ తీసుకోకుండానే, యాక్చువల్గా అతనికి ఫైన్ వేస్తారు, కండక్టర్ కూడా పనిష్మెంట్ ఇస్తారు. మీరు చూడండి, కావాలంటే కండక్టర్ టికెట్ లెక్కెట్టిందో లెక్కెట్టుకుంటూ ఉంటాడు. స్టేజ్ దాటిన వెంటనే ప్రతిసారి లెక్కెట్టుకుని అది రాసుకుంటూ ఉంటాడు చార్ట్లో. అంటే ఎంతమంది ప్రయాణికులు ఉన్నారో, ఎన్ని టికెట్లు తెగినాయి అనేటువంటిది ఆ చెకింగ్కి వచ్చినప్పుడు అవన్నీ టాలీ అవుతూ ఉండాలి కదా. అలాగా ఈ రేషన్ షాప్లో కూడా లెక్కేస్తారు. అక్కడ చిన్న ఒక ఐదు కేజీలు పది కేజీలకి అతను పనిషబుల్ అయినప్పుడు టన్నుల కొద్దీ బియ్యం మాయమైపోయి అక్రమ రవాణా చేసి గోడౌన్ వాళ్ళు మిస్యూజ్ చేసి తప్పు నేరం చేసినప్పుడు ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎందుకు జైల్లో కూర్చోలేదు? జైల్లోకి వెళ్తే రెండు నెలలకు మూడు నెలలకు డెఫినెట్గా బెయిల్ వస్తే వస్తారు బయటికి. అతను అదే చెప్తున్నాడు, నేను మూడు రెండు నెలలు మూడు నెలలు పెడతారు, అంతకన్నా మీరు ఏం చేస్తారు? ఆ ధైర్యం అంటే వాళ్ళకి సిగ్గు లేదు. ఎవరికన్నా పోలీస్ కేసు ఉండి పోలీస్ స్టేషన్లో వెళ్ళడాన్నే తప్పుగా భావిస్తారు, చాలా అవమానంగా భావిస్తారు. ఏంటంటే సచ్చరితులు నిష్కళంకంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి అది అవమానకరంగా ఉంటుంది. వీళ్ళకి ఆ చర్మం మందం కాబట్టి వాళ్ళకి అసలు సిగ్గు ఎగ్గు లేదు కాబట్టి ఏమైనా అడ్డగోలుగా మాట్లాడతారు. వాళ్ళ హయాంలో పోలీసులు ఎలా వ్యవహరించారు, వీళ్ళు ఎలా వ్యవహరించారు అనేటువంటి పూర్తిగా మర్చిపోయారు వాళ్ళు. అసలు వాళ్ళ హయాంలో ఏ పో ఏ టీడీపీ నాయకుడినన్నా పోలీస్ స్టేషన్లోకి అనుమతించారు వాళ్ళు? విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి డీజీపీ ఆఫీస్కి వెళ్తే కూడా గేట్ దగ్గర ఒక ఎస్పీ గారు వచ్చి తీసుకుని పోయి పని మీ పని చూసుకోండి అనేవాడు. అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదు వాళ్ళు. ఈ వాళ్ళు లేకంగా రోజుకోసారి గవర్నర్ నిలుపు కలి కలిసేస్తారు, సతీ సమేతంగా డీజీపీని కలుస్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇంతకన్నా ప్రజాస్వామ్యం ఈ దేశంలో మన రాష్ట్రంలో తప్ప ఇంకెక్కడ లేదండి. మన రాష్ట్రంలోనే ప్రజాస్వామ్యం ఉంది. దీన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛని వాళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారని ఘంటాపథంగా చెప్పొచ్చు. ఇక్కడ Perni Nani ఆ సీఏ గారిని ఛాలెంజ్ చేస్తున్నాడు, సవాల్ చేస్తున్నాడు. నీ సంగతి చూస్తాం మళ్ళీ మేము వస్తే ఈ టైప్ మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు. అసలు అతను ఎవరి తరపున వచ్చాడు లోపలికి, ఎందుకు వచ్చాడు? ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మీరు మాకు గౌరవం ఇవ్వండి, మేము మీకు గౌరవం ఇస్తాం అన్నాడు. ఆయన మాజీ మంత్రి, ఓ ప్రజాప్రతినిధిగా పనిచేశాడు, సుదీర్ఘంగా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చాడు. తన గౌరవాన్ని తను కాపాడుకుంటా చాలా సౌమ్యంగా, మెత్తగా, పద్ధతిగా చెప్పచ్చు. అది ఇంకా మంచి మంచి పేరు తెస్తుంది అతనికి. ఇప్పుడు ఇలాగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి హడావిడి చేసాడు, దానివల్ల వచ్చే ఇమేజ్ కంటే కూడా యాక్చువల్గా అతను చాలా పద్ధతిగా వ్యవహరించుంటే ఇంకా మంచి పేరు వస్తుంది మామూలుగా అయితే. ఇక్కడ అతను అది కోరుకుంటలా, రప్ప రప్ప వాళ్ళు బాస్ చెప్పినట్టుగా ఉండాలి, బెదిరించాలి, మేము వస్తే నీ సంగతి ఏమైపోతుంది అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇండైరెక్ట్గా మళ్ళా మేము వస్తాం అనేది చెప్తుంది. ఇది దీనివల్ల ఏమవుద్దంటే పోలీసు వ్యవస్థలో కూడా ఎలా కనిపిస్తుంది అంటే మనకి ఎందుకు వచ్చిన గొడవ రాయలతోటి. జగన్మోహన్ రెడ్డి పదమూడు సంవత్సరాల నుంచి జైలు బయట తిరుగుతున్నాడు. వివేకానంద రెడ్డి గారి కేసు అలా పైకి కిందకి చూస్తుంది. జత్వానీ కేసు, కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి బియ్యం అక్రమ రవాణా కేసు, ఇలాగ అనేక కేసులు లిక్కర్లో, ఇలాంటి కేసులన్నీ గాలికి ఊగిసలాడుతూ ఉన్నాయి. సిట్ దర్యాప్తు బృందం వాళ్ళు ఇంకా ఒక కొలిక్కి తీసుకురాలా.
స్పష్టంగా అందరికీ తెలిసిపోతుంది. అది జనాలకు ఓపిక లేదు, ఇంత ఇంత ఓపిక పట్టే పరిస్థితి లేరు. ఎందుకంటే అంత ఆగ్రహం ఉంది వాళ్ళ మీద. వాళ్ళ అరాచకాలను కళ్ళారా చూడటం వేరు, చెప్పడం వేరు, వినటం వేరు, కానీ అనుభవించారు ఆ ప్రజలంతా. ఏంటండి ఇది, ఎవడో ఒకడి మీద ప్రతిరోజు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్న మొన్న వేట కొడవలతో దాడి చేశారు టీడీపీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు. నేను జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం పర్యటన పెట్టుకున్నాడు. అప్పుడు మిమ్మల్ని అలా మేము అనుమతి ఎవరు అడిగారు, మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అని చెప్పి అన్నారు. సరే, వీళ్ళు కండిషన్స్ తోటి కూడిన పర్మిషన్ ఇచ్చారు. ఆ కండిషన్స్ అన్ని వైలేట్ చేశాడు. అంతకుముందు అతను ఏ పర్యటనలో అయినా సరే అన్ని కండిషన్లు వైలేట్ చేసినప్పుడు అతని మీద ఏ చర్యలు తీసుకోలేదు పోలీసులు. ఇందులో నా అంచనా ప్రకారం పోలీసులు చట్ట ప్రకారం కొన్ని చర్యలు తీసుకుంటే ఏ ప్రభుత్వము కూడా వాళ్ళని అడ్డుకోదు గ్యారంటీగా. వాళ్ళు చట్ట ప్రకారమే చర్యలు తీసుకున్నప్పుడు వాళ్ళు ధైర్యంగా దమ్ముగా ఇప్పుడున్న ప్రభుత్వం వద్దు అలా వెళ్ళొద్దు దూకుడుగా అని చెప్పినా సరే ఇదేంటి సార్ ఎందుకు వెళ్ళొద్దు అని అడగొచ్చు వాళ్ళు. ఇప్పుడు మీసాలు మెలేసి తొడలు కొట్టి వార్నింగ్లు ఇచ్చిన పోలీసులు ఆనాడు ప్రతిపక్షానికి ఇవాళ ఎందుకు మాట్లాడతలేదు పోలీసులు అంటే పోలీసుల్లో ఈ ప్రభుత్వం మాకు అండగా ఉండదు అని అనుమానం ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి అంటే భయం సామాన్య ప్రజలకు ఉన్నట్టు ఈ పోలీసులకు కూడా ఉందా? ఇలాగ అనేక సమస్యలు వస్తున్నాయి. ఇది పెద్ద చర్చ కింద మారింది. అంటే జగన్మోహన్ రెడ్డి అతని అరాచక పాలనకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లోని పౌర సమాజం కాస్త రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కళ్ళు వారి వారి మార్గాల్లో పోరాటం చేశారు. ఆఖరికి ఓటు మాత్రమే వేయగలిగినాడు ఓటేసి నిరసన వ్యక్తం చేశాడు. కొంతమంది ఓటు మాత్రమే వేయగలరు, అంతకన్నా వాళ్ళు చేయలేరు. అది పూర్తిగా కూటమికి అనుకూలంగా ఓటేసి అతను ఓడించారు. ఇక్కడ ప్రభుత్వ ఈ యంత్రాంగంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎగ్జిక్యూటివ్ బాడీ ఈ సిస్టంలో పోలీస్ అంటే ఒక రకమైన రక్షకుల్లా భావిస్తారు ప్రజలు. వాళ్ళ పట్ల నాకైతే మంచి అభిప్రాయం ఉందండి. పోలీసులు అంటే మనం వాళ్ళని చాలా గౌరవించాలి. ఎందుకంటే మనం గుండెల మీద చేసి పడుకుంటున్నామంటే పోలీసు కారణం. పోలీసు ఉన్నాడు, పోలీసు చెప్తాను కంప్లైంట్ ఇస్తానని బెదిరిస్తాం అన్నాడు, మనం ఏదైనా ఇబ్బంది పెడుతుంటే గబక్క మగైనా కష్టం వస్తే పోలీసుకు ఫోన్ చేయడానికి ట్రై చేస్తాం. గుండె నొప్పి వస్తే డాక్టర్ కోసం, అంబులెన్స్ కోసం అలా ఫోన్ చేస్తాము. మనకి ఏదన్నా ఒక కష్టం వస్తే పోలీసు కోసం చూస్తాం మనం, అవునా కదా? ఇది నిజమే కదా? అటువంటప్పుడు ఆ పోలీస్ని మనం అప్పుడప్పుడు బాధ వచ్చి వాళ్ళ వ్యవహార శైలి డెఫినెట్గా ఏ సిస్టంలో అయినా కొన్ని తేడాలు ఉంటాయి. దాని మీద మనం విమర్శించిన ఆ సిస్టాన్ని, ఆ వ్యక్తుల్ని మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ తరపున నిలబడాల్సిన బాధ్యత ఉంది. ఈ పేరు నాని లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పోలీసుల తాలూకా ఆత్మస్థైర్యాన్ని వాళ్ళని బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీస్ సిస్టము ఇది మొదట ఒకటిన్నర సంవత్సరం, ఇది పదహారు నెలలు మాత్రం అయింది, సంవత్సరం నాలుగు మాసాలు అయింది అంతే. ఇప్పుడే ఇలాగ పోలీసులు నిర్వికారంగా నిశ్చేష్టులై వాళ్ళు చేసిన దాడులు కేవలం మేము కేసు కడతాం, చర్యలు తీసుకుంటాం ఓన్లీ మాటల ద్వారానే చెప్తున్నారంటే రాబోయే రోజుల్లో రాంగ్ బెల్స్ మోగుతున్నాయి చూసుకోండి. ఎందుకంటే రెండున్నర ఏళ్ళు గడిచిన తర్వాత వాళ్ళు కంప్లీట్ సైలెంట్ అయిపోతారు, వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. అప్పుడు మీరు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందో తెలుసండి, నేను ఇది చాలా బాధగా చెప్తున్నాను, పోలీసు యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగంలో అధికారులు కానీ ఇవాళకే కూటమిలో ఉన్న నాయకులు చాలామందికి సగం మంది మాట వింటలేదు. ఇందులో ఎప్పుడు కూడా రెండు రకాలు ఉంటారు. జగన్ చాలా నిజాయితీగా పనిచేసే అధికారులు జగన్మోహన్ రెడ్డి అరాచకాలని వాళ్ళు ఒప్పుకోరు. ఈ ప్రభుత్వం రాగానే ఎంతూజియాజం తోటి ఈ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసే అక్రమార్కులు భరతం పట్టాలనుకుంటారు వాళ్ళు. అక్రమార్కులు భరతం పట్టాలనుకున్న వాళ్ళకి పగ్గాలు వేసి మనం ఆపినప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా పనిచేసిన అధికారులు సిస్టంలో ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మొదటి సంవత్సరంన్నర సైలెంట్గా ఉంటారు, తర్వాత సంవత్సరంలో మేల్కొంటారు, మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు విజృంభిస్తారు, సహాయ నిరాకరణ చేస్తారు ప్రభుత్వానికి. పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగింది అదే. ఒకసారి జగన్మోహన్ రెడ్డి విమానంలో వెళ్తుంటే ముప్పై మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అతని చుట్టూ గుమ్మిగూడారంట విమానంలో. అది రాంగ్ బెల్, అప్పుడు గమనించుకోలేదు ప్రభుత్వం. ఇవాళైనా సరే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి విజన్కి ఆయన కష్టానికి జేజేలు పలుకుతున్న వాళ్ళు చాలామంది అంతరంగం వేరేగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలన చేయట్లేదు, తమల్ని బాగా చూడట్లేదని అనుకోరండి వాళ్ళు. వాళ్ళు ఒక హేట్రేట్ తోటి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళకి మేత్తానికి అవకాశం ఉంటుంది. అటువంటి దగులుబాజీలు కొంతమంది ఇప్పుడు సైలెంట్గా ఉన్న రెండు ఇంకొక ఇంకో సంవత్సరం తర్వాత వాళ్ళు రెచ్చిపోతారు. ఇప్పుడు ఎవరైతే కష్టపడి ప్రభుత్వానికి అనుకూలంగా అక్రమార్కులను అణిచేద్దాం, వీళ్ళు భరతం పడదాం అనుకున్నారో వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో సైలెంట్ అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళు సైడ్ అయిపోతారు. వచ్చే ప్రభుత్వంలో మనం శిక్ష పడిపోద్దేమో ఇంకా భయం భయంలోకి లోనైపోతారు. చచ్చినట్టు వాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా పనిచేయాల్సి వస్తుంది. దీన్ని మనం చాలా చాకచక్యంగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ప్రభుత్వం. ఇది Perni Nani విషయం హైలైట్ చేస్తున్నారు కానీ ఇది అన్ని నియోజకవర్గాల్లోనూ ఓ మాదిరి గుర్తింపున్న ప్రతి నాయకుడు ఇలాగే రెచ్చిపోతూ ఉన్నారు. ఈ విషయంలో కృష్ణా జిల్లా ఎస్పీగా నేను కొత్తగా వచ్చాను కాబట్టి నేను ఊరుకునే పరిస్థితులు ఇది మొట్టమొదటిగా నా దగ్గరికి వచ్చింది, దీని మీద నేను సీరియస్గా తీసుకున్నాను అన్నారు. ఇది అలరవుతుంది కాబట్టి యాక్షన్ తీసుకోవచ్చు. ఏమైనా Perni Nani గారిని కాపాడుతున్న వాళ్ళు ఇక ఆపాల. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కూడా బయట పేర్లు బయటపెట్టి ఇలాంటి మాటలు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వద్దు మాకు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెలుగుదేశమో చంద్రబాబు నాయుడు గారో లోకేష్ గారో లేకపోతే ఏ పదవుల కోసమో ఏటి కోసమో ఆ ప్రభుత్వం తెచ్చుకోలేదు ప్రజలు. ఒక అరాచకం మీద, అప్రజాస్వామికం మీద, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనల మీద యుద్ధం చేశారు అందరూ. ఎవరి స్థాయిలో వాళ్ళు ఎవరు చేయగలిగిన యుద్ధం వాళ్ళు చేశారు. ఆ యుద్ధానంతరం శాంతి, ప్రజా ప్రజలు కోరుకున్న ప్రజలకు కావలసిన పరిపాలన, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలని కోరుకున్నారు. అండర్లైన్ చేసుకున్నారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. మీరు అభివృద్ధి చేయొచ్చు, సంక్షేమం చేయొచ్చు, ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించవచ్చు ప్రజలకి. పక్కనే పొంచి ఉన్న ప్రమాదం, నక్కవోలే నక్కి నక్కి ఉంటాడు ఒకడు, దొంగలాగా తొంగి చూస్తూ ఉంటాడు ఒకడు, కొండచోటను ఈటే బళ్ళాలు పెట్టుకుని.
ఇలాంటి వాళ్ళందరినీ ఈ ప్రజలు వాళ్ళని చూసి భయపడుతున్నారు. ఎదురుగుండా దృశ్యం బ్రహ్మాండంగా కనపడుతుంది, ఉందిలే మంచి కాలం ముందు ముందు అని కనపడుతుంది. కానీ పక్కనే నక్కబోలే నక్కిన ఒకడు అన్నట్టుగా చూస్తున్నారు కొంతమంది. ఏమీ లేని చోట దుర్మార్గమైన విషయాల్లో బయటకు వచ్చి అతను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత మాట పడితే అతను, చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎగ్జామ్షన్ అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడు కూడా అతను భగవంతు స్వరూపంలో చూసుకోవాలి. ఎందుకంటే ఆయన రాగద్వేషాలు లేకుండా, కక్షా రాజకీయాలు లేకుండా అందరినీ సమానంగా చూస్తా. మీకు ఇంకా చూడండి, పెన్షన్లు కానీ పథకాలు కానీ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలామంది టీడీపీ వాళ్ళు నేపేసి వాళ్ళ మనుషులకి ఇచ్చుకున్నాడు. దాన్ని కూడా దాన్ని సరిచేసే ఉద్దేశంలో కూడా వాళ్ళు తీయలేదు. సరే వాళ్ళకి నోటికాడ కూడి తీయటం ఎందుకని ఇంత గొప్పగా పరిపాలిస్తున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒక్క భయాన్ని, ప్రజల్లో నెలకొన్న ఈ భయాందోళనని తొలగించాలి. ఒకవేళ వీళ్ళు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి ప్రజల్లో అతని పట్ల సానుకూలత రాకూడదని కోరుకుంటే కనుక మీ చేతికి మట్టి అంటుకుంటా జరగాల్సిన పని ఒకటి ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆ కేకులో ఎక్కువ వాటా తీసేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కనీసం జగన్మోహన్ రెడ్డికి బెయిల్ నిబంధనలు ఉల్లంఘించి బయట తిరుగుతున్నాడు, అనేక రకాలుగా వాళ్ళు వాళ్ళు పెట్టిన నియమ నిబంధనలు ఉల్లంఘిస్తున్నాడు. దాని మీద అతను బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదని కనీసం ఒక లక్ష మంది చేత మీరు పిటిషన్ పెట్టించండి, సుప్రీంకోర్టుకి మెయిల్ పంపించండి. ఆ పని ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మీకోసం యుద్ధం చేసిన వాళ్ళు సన్నాసులా? నేనేమనుకుంటున్నానంటే రాబోయే రోజుల్లో విచిత్రంగా ఎప్పుడైనా సరే అధికార పక్షం మీద ప్రజా ఉద్యమాలు జరుగుతాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రతిపక్షమైన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ మీద, ఆ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం వస్తుంది, చూసుకోండి, రాసి పెట్టుకోండి.
Thank you.